స్థానిక 34వ డివిజన్లో గల పెన్షనర్లకు కూటమి ప్రభుత్వం ఒకరోజు ముందుగా పెన్షన్ కార్యక్రమం చేపట్టింది. ఈ సందర్భంగా డివిజన్ ఇన్ఛార్జ్ బచ్చు జయమ్మ మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో 2000 ఇచ్చిన పెన్షన్ కి మన కూటమి ప్రభుత్వం 4000 చేసిన ఘనత సీఎం చంద్రబాబుకే చెల్లుతుందని ఆమె తెలిపారు. ఇంతటి ఘన విజయం సాధించిన కూటమి ప్రభుత్వంలో ఉన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు, స్థానిక ఎమ్మెల్యే గుండు శంకర్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వెల్ఫేర్ సెక్రటరీ కె శ్రీరామ్, అధిక సంఖ్యలో పెన్షనర్లు పాల్గొన్నారు.
మన టీడీపీ ప్రభుత్వంలో గత వైసీపీ ప్రభుత్వం 2000 పెన్షన్ ఇచ్చేవారు. మన టీడీపీ ప్రభుత్వం 4000 పెన్షన్ చేశారు. మన టీడీపీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వంకి నా ధన్యవాదాలు, నా కృతజ్ఞతలు. ఈ పెన్షన్ తోటి చాలామంది చాలా ఆనందం పడి చాలా పండగల ఖర్చులకి, అన్నిటికి, మందులకి, అన్నిటికి ఉపయోగిస్తున్నాయి. అందరు చాలా ఆనందంతో ఉన్నారు. మా టీడీపీ ప్రభుత్వంకి, మా రామ్మోహన్ నాయుడికి, మా అచ్చెన్నాయుడు గారికి, మా గొండు శంకర్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా కృతజ్ఞతలు.